జై శ్రీమన్నారాయణ. రెండు వందల ఎనభై ఎనిమిదవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం ఔషధాయ నమః. హో శ్రీమన్నారాయణ, సంసారమనేటటువంటి తీవ్రమైనటువంటి విషబాధను అపహరించే ఒక మంచి మందు వంటి వాడివి కదా నువ్వు తండ్రి శ్రీమన్నారాయణ. దేవాః దేవర్షయశ్చైవ యం విదుః దుఃఖభేషజం. దేవలోకంలో ఉండేటటువంటి దేవతలంతా, నారదాది మహర్షులంతా నిన్ను ఓయి భగవంతుడా, దుఃఖమనేటటువంటి మహావ్యాధిని తొలగించేటటువంటి ఉత్తమమైనటువంటి ఔషధమా అంటూ నిన్ను కీర్తిస్తూ ఉంటారు కదా తండ్రి. ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి అని సంసారమనేటటువంటి మహావ్యాధికి, సకలమైనటువంటి వ్యాధులకు నారాయణ అని పిలువబడేటటువంటి నువ్వే ఒక బ్రహ్మాండమైనటువంటి దివ్యమైనటువంటి ఔషధము కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, కులశేఖరులు అనేటటువంటి మహానుభావులు ఆళ్వార్లు కూడా నిన్ను భక్తాత్యంత హితౌషధం భవభయ ప్రధ్వంసనైకౌషధం శ్రేయఃప్రాప్తికరౌషధం పిబ మనః శ్రీకృష్ణ దివ్యౌషధం అంటూ భక్తులందరికీ అన్ని రకములైనటువంటి శ్రేయస్సులను కలిగించేటటువంటి, అన్ని రకములైనటువంటి హితములను కలిగించేటటువంటి, సకల వ్యాధులను తొలగించేటటువంటి ఔషధమా అంటూ నిన్ను కీర్తించారు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నాకు ఉండేటటువంటి సకల బాధలను సకల వ్యాధులను తొలగించవా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం ఔషధాయ నమః. ఓం ఔషధాయ నమః. సకల వ్యాధులను సమూలముగా నశింపచేయగలిగినటువంటి పరమౌషధమైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. పరమ ఔషధాన్ని నామ సంకీర్తనము ద్వారా త్రాగుదాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు తల్లులందరితో చూపిస్తూ తల్లులందరితో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, అమ్మా ఇదిగో సీతమ్మ పడుకున్నదట ఇక్కడ. అమ్మా జనకపుత్రికమ్మ, కర్మయోగి అయినటువంటి జనకపుత్రిక, నా రాముడికి తన ప్రాణాల కన్నా కూడా ప్రీతిపాత్రమైనటువంటి సీతమ్మ, దశరథ మహారాజు కోడలమ్మ సీతమ్మ. అట్లాంటి సీతమ్మ ఇదిగో క్రింద పడుకుందటమ్మా. అమ్మా సీతమ్మ బాగా నడిచి నడిచి అలిసిపోయి ఉందేమో, నగలు తీయకుండానే ఆభరణాలు తీయకుండానే పడుకుందేమో. ఇదిగో అక్కడక్కడ అక్కడక్కడ బంగారు బిందువులు కనిపిస్తున్నాయమ్మా. దృశ్యంతే సక్తాహ కనక బిందవః. అమ్మా సీతమ్మ పట్టు చీర కట్టుకొని పడుకోవటము వల్ల అక్కడక్కడ ఈ దర్భకు గడ్డికి అమ్మ చీర పట్టుదారాలు కూడా కనిపిస్తున్నాయమ్మా. అమ్మా నేనెంత క్రూరుడినో కదా అమ్మా, నా సీతారాములని దిక్కులేని వారిని చేశాను, ఇట్లా నేల మీద పడుకునేటట్టు చేశానమ్మా, నేనెంత క్రూరుడినో కదా అమ్మా. లక్ష్మణుడు చాలా అదృష్టవంతుడు, మా అన్నకు కష్టకాలములో అండగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. అమ్మా నాకెందుకో అంత శూన్యంగా కనిపిస్తోందమ్మా అంటూ భరతుడు తల్లులతో మాట్లాడుతూ సీతారాములు పడుతున్నటువంటి కష్టాలను జ్ఞాపకము చేసుకుంటూ విలపిస్తున్నాడు. భరతుడంటూ ఉన్నాడు, అమ్మా చూశావా, ఇప్పటి వరకు అయోధ్యలో రాజు లేకపోయినప్పటికీ ఎవ్వరూ దండెత్తలేదు అయోధ్య మీద. ఎందుకో తెలుసునా? రామచంద్రుడి భుజబలం తెలిసినటువంటి వారు కనుక ఈ భూమి మీద ఏ ఒక్క రాజు కూడా కనీసము అయోధ్య మీద దండెత్తాలి అనేటటువంటి ఆలోచన చేసే సాహసం కూడా చేయటం లేదమ్మా. అది నా రామ భుజబలం అట్లాంటిదమ్మా. ఆ ఆలోచన కూడా ఎవరికి తట్టటం లేదమ్మా.
అమ్మా, ఇక మీదట నేను కూడా నా రాముడిలాగా పండ్లు తింటా, దుంపలు తింటా, జటలు ధరిస్తా, నారవస్త్రాలు కట్టుకుంటా, నేల మీద పడుకుంటా, మిగిలిన వనవాసమంతా నేను పూర్తి చేస్తా, నా సీతారాములను వనవాసము నుండి విడుదల చేస్తా, శత్రుఘ్నుడు కూడా నాతో ఉంటాడు అంటూ భరతుడు తన తల్లులందరికీ చెబుతూ ఉన్నాడు. రామలక్ష్మణులను విడుదల చేస్తా, సీతారామ లక్ష్మణులు అయోధ్యకి తిరిగి వచ్చి అయోధ్యను పరిపాలన చేస్తారు, నేను అరణ్యవాసము చేస్తా. ఓ దేవతలారా, నా కోరిక నెరవేర్చండి దేవతలారా. నేను ప్రసాద్యమాన శిరసా మయా స్వయం, మా రామచంద్రుడి మా అన్న కాళ్ళ మీద పడి వేడుకుంటా. నా రాముడు ఒప్పుకోకపోతే నేను కూడా నా రాముడితోనే ఉంటా అంటూ భరతుడు తల్లులతో చెబుతూ సీతారాములు పడినటువంటి కష్టాలను జ్ఞాపకం చేసుకుంటూ విలపిస్తూ ఉన్నాడు, దేవతలకి మ్రొక్కుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ సంకీర్తనము చేస్తూ ఉంటే పరమశివుడు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు అందరూ ఎంతో సంతోషిస్తూ మనని ఆశీర్వదిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామగానం చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. ముప్పై ఒకటవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అమృతాంశోద్భవో భాను శశబిందు సురేశ్వరః ఔషధం జగతస్సేతుః సత్యధర్మ పరాక్రమః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం ఔషధాయ నమః. ఓం ఔషధాయ నమః. ఓం ఔషధాయ నమః.